అయితే నచ్చుతుంది.
గ్లోబల్ స్టార్ ఎలా ఉన్నాడు మేడం?
It is good, చాలా బాగా చేశారు.
చాలా మంది డిజాస్టర్ అని టాక్ వచ్చింది కదా.
డిజాస్టర్ అండ్ టాక్ అంటే ఇప్పుడు మూవీని మూవీలో చూస్తే ఆ టాక్ రాదు. చెప్తున్నాను అదే కదా, ఒకే ఒకడులో వన్ డే సీఎం రియల్గా పాసిబులా? That is the only answer I can give. It is not possible, but ఎందుకు హిట్ అయింది?
But Shankar
Things which are not possible, that is only movie. మనం ఇంకా బెటర్ వేలో హ్యూమన్స్ని ఎలా మార్చుకోవచ్చు అనేది చూపించారు.
పాన్ ఇండియా రేంజ్ లో ఉందా అండి ఫిలిం?
నెగిటివిటీ తక్కువ ఉంది అది.
పాన్ ఇండియా రేంజ్ లో ఉందా film?
pan and conduct.
Yeah, it is good
Madam, Shankar గారి ఓల్డ్ మూవీస్ అన్ని కలిపి ప్యాట- అదే ప్యాటర్న్ ఉందన్నారు.
Okay, global star ఎలా ఉన్నాడు?
almost, but in the different way.
ఆ.
అంటే ట్రెండింగ్ ఇప్పుడు ఉన్న దానికి కొంచెం అప్డేటెడ్గా.
అన్-
ఎస్జే సూర్య యాక్టింగ్ ఎట్లుంది madam?
Obviously is good,
అంటే త్రిబుల్ ఆర్ తర్వాత భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, రీచ్ అయిందా?
like it is very good. Good movie is good, must go with family and you can watch with family. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీతో వాచ్ చేసే మూవీస్ ఏవి రావట్లేదు. సో ఫ్యామిలీతో కళ్ళు మూసుకొని వెళ్ళి వాచ్ చేయొచ్చు. Thank you.